Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిదంటారు?
ఈ మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో కొంత ఆలోచనలు, వారితో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వారితో కలిపి మీరు కొత్త విధానాల్లో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింపచేయడానికి వారి సలహా సంప్రదింపులు కావచ్చు, వారితో కలిపి ముందుకు వెళ్ళడానికి చేసే కృషి కావచ్చు, వాటికి సంబంధించిన ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
కుంభరాశి వాళ్ళ విషయంలో అతి ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి చేస్తున్న కార్యక్రమాలలో వృత్తి మీద ఎక్కువ శాతం దృష్టి అధికంగా ఉండడం, వృత్తిలో ఎదుగుదల కోసం ప్రయత్నం చేయడం, ఆ విషయంలో వ్యక్తుల సహకారాన్ని కాంక్షించడం, సహకరిస్తానన్న వ్యక్తులు సరైన సమయంలో ప్రతిస్పందించకపోవడం వల్ల మానసికంగా మీకు కొంత అలజడి లాంటిది రావడం, ఏదైనా ఒక ప్రాజెక్టు మొదలు పెడితే ఆ ప్రాజెక్టు విషయంలో నీకు రేపు సహకరిస్తామన్న వాళ్ళు ఆకస్మికంగా అది పోస్ట్ పోన్ చేయడమో లేకపోతే అది ఆగడమో, దానివల్ల అనుకున్న పనులు అనుకున్న సమయంలో అవ్వట్లేదని కొంత ఘర్షణ అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మీన రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనలు చేస్తారు, పుణ్యబలం పెంచుకుంటారు. ఆధ్యాత్మికంగా ఉన్న వ్యక్తుల సహకారంతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అధికంగా ఉంటాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే విద్యాపరంగా ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రదేశాల్లో ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో తండ్రి తరపు యొక్క బంధువులతో ముందుకు వెడతారు.